ఏపీ వాలంటీర్ల సీన్ రివర్స్ అయినట్లు కనిపిస్తుంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. ఏపీలో అయితే ప్రభుత్వం మారిపోయింది. గతంలో ప్రభుత్వంలో ఉన్న వాలంటీర్ల పరిస్థితి ఇప్పుడు ఏంటని చాలామంది ఆలోచిస్తున్నారు. ఇంచుమించుగా 2.5 లక్షల మంది వాలంటీర్లైతే గత ప్రభుత్వం హయాంలో పనిచేయటం జరిగింది. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? మళ్ళీ విధుల్లోకి తీసుకుంటారా లేదా? ఒకవేళ తీసుకున్నట్లయితే రాజీనామాలు చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ ప్రశ్న అయితే కనుక చాలామంది వాలంటీర్లు ఇబ్బంది పెడుతుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీలో కొత్త ప్రభుత్వం అయితే కొన్ని కీలక నిర్ణయాలైతే తీసుకుంది. జగన్ గారి ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాల ప్రక్షాళన ప్రారంభించింది. అయితే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే అంశంపై ప్రస్తుతం ప్రభుత్వం కసరత్తు చేస్తుందని చెప్తున్నారు. గతంలో ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినట్లు వాలంటీర్ వ్యవస్థను అయితే కనుక తీసివేయటం జరగదు, కొనసాగిస్తామే అనే విధంగా 10,000 జీతం అయితే కనుక ఇప్పుడు ఇస్తున్న 5,000 రూపాయలను 10,000 రూపాయలైతే ఇస్తామని చెప్పి గతంలో చంద్రబాబు నాయుడు గారైతే హామీ ఇచ్చారు. ఇప్పుడు అదే హామీ ప్రకారం అయితే కనుక వాలంటీర్లు విధుల్లోకి వెళ్తే తొలగించవద్దని వేడుకుంటున్నారు. అంతేకాకుండా గత ప్రభుత్వం హయాంలో పవన్ కళ్యాణ్ గారి మీద అదేవిధంగా కొన్ని కేసులు వాలంటీర్ వ్యవస్థకు సంబంధించిన కొన్ని కేసులైతే పవన్ కళ్యాణ్ గారి మీద వేయటం జరిగింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద అప్పట్లో వాలంటీర్లను ఏదో అన్నారని చెప్పి కేసులు అయితే వేయటం జరిగింది. అంతేకాకుండా వైసీపీ ప్రభుత్వం కొంతమంది రాజీనామా చేశారు. ఇంచుమించుగా 1,08,000కు పైగా వాలంటీర్లు అయితే గనుక రాజీనామా చేయటం జరిగింది. ఇప్పుడు వాళ్ళందరికీ కూడా గత కొద్ది నెలలుగా జీతాలు కూడా రావటం లేదు. కేవలం ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో వారికి మాత్రమే జీతాలైతే వస్తున్నాయి, 5,000 జీతం కూడా. అయితే సీన్ మొత్తం రివర్స్ అయింది. ఆ వాలంటీర్లు అందరూ కూడా రాజీనామా చేసిన వారందరూ కూడా వినతి పత్రాలు ఇస్తున్నారు. వైసీపీ కోసం వాలంటీర్లు పనిచేశారని విమర్శలు అయితే ఉన్నాయి. ఎన్నికల సమయంలో పెన్షన్ పంపిణీ నుంచి ఎన్నికల సంఘం వాలంటీర్స్ని పక్కన పెట్టారనే విషయం అందరికీ తెలిసిందే. ఆ సమయంలో పలువురు వాలంటీర్లు తమ విధులకు రాజీనామా చేసేసి వైసీపీ పార్టీకి మద్దతుగా నిలిచారు. ఇప్పుడు చూస్తే సీన్ మొత్తం రివర్స్ అయ్యింది. రాజీనామాలు చేసిన వాళ్ళంతా తిరిగి మళ్ళీ విధుల్లోకి చేరతామంటూ టీడీపీ ఎమ్మెల్యేలతో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వినతి పత్రాలు ఇస్తున్నారు. వైసీపీ నేతలు తమతో బలవంతంగా రాజీనామాలు చేయించారని తప్పని క్షమించాలని వేడుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లు వ్యవస్థను కొనసాగటంపై కసరత్తు అయితే చేస్తున్నారు. అయితే ఇప్పుడు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని వాలంటీర్లకు సంబంధించినవి చెప్తున్నారు. వాలంటీర్లకు కనీస విద్యా అర్హత ఇది అని నిర్ణయించి అప్పుడులో అయితే 10th class మరియు ఇంటర్ పాస్ అయినట్లయితే అప్పుడు వాళ్ళని వాలంటీర్లుగా తీసుకునేవాళ్ళు. ఇప్పుడైతే వాలంటీర్లకైతే మినిమం విద్యార్హతను నిర్ణయిస్తామంటున్నారు. నిర్ణయించిన తర్వాత విధుల్లో కొనసాగించే ఆలోచనలో ఉన్నట్లు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం వైసీపీ ప్రభుత్వంలో రాజీనామా చేసిన వాలంటీర్లకు మళ్ళీ తిరిగి అవకాశం ఇస్తారా లేదా అనేది ఇప్పుడు కీలక విషయం కింద మారింది. అప్పుడు వైసీపీ కోసం రాజీనామా చేసిన వారందరూ ఇప్పుడు తిరిగి విధుల్లో చేరతామంటూ మళ్ళీ ముందుకు వస్తున్నారు. వీరి విషయంలో చంద్రబాబు నాయుడు గారు తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని చెప్తున్నారు. అంతేకాకుండా గత వైసీపీ ప్రభుత్వం అయితే గనక వాలంటీర్ల సేవలను అయితే చాలా పథకాలకు సంబంధించి వాలంటీర్ వ్యవస్థను కీలకంగా ఉంచి అన్ని పథకాలను కూడా వాలంటీర్ వ్యవస్థ ద్వారానే నడిపించేది గత ప్రభుత్వం. అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఈ సేవలను కొన్ని వాటికి మాత్రమే, కొన్ని సేవలకు మాత్రమే పరిమితం చేసేటట్లు కనిపిస్తుంది. అంటే అన్నిటిలోకి అయితే వాలంటీర్లు అయితే అవసరం ఉంటే కొన్ని సేవలకు మాత్రమే వాడతామని చెబుతున్నారు. గతంలో రాజీనామా చేసిన వాలంటీర్లు ఇప్పుడు స్వయంగా మేము సేవలను ఇచ్చే అవకాశం ఇవ్వాలని వినతి పత్రం ఇస్తూ ముందుకు వస్తున్నారు. తమ రాజీనామాలన్నీ వెనక్కి తీసుకుంటామని చెప్తున్నారు. అయితే ఇప్పుడు టీడీపీ నేతలు అంశాన్ని టీడీపీ పార్టీ నాయకత్వానికైతే నివేదిస్తున్నారు. నిజానికి చూస్తే వాలంటీర్లు సచివాలయం వ్యవస్థ కొనసాగించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. దీనికి సంబంధించిన సచివాలయం వ్యవస్థ నిర్వహించే బాధ్యత ప్రత్యేకంగా మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి గారికైతే కేటాయించారు. ఈ వ్యవస్థను చూడటానికి ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపు అయితే ఖచ్చితంగా చేస్తామని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ఉన్న మంత్రి కూడా రాజీనామా చేసిన వారి విషయంలో ఏమి నిర్ణయం తీసుకోవాలి అన్న విషయంపైన నాయకత్వానికి వదిలివేశారు. రాజీనామా చేసిన వారి విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకుంటారో ఫైనల్గా అయితే మారనుంది. ఎందుకంటే గతంలో వాలంటీర్ వ్యవస్థ సంబంధించి చెప్పారు, డిగ్రీ చదువుకున్న, డిగ్రీ పైన చదువుకున్న వాళ్ళు వాలంటీర్గా చేస్తున్నట్లయితే గనుక వారికి ఏదైనా తగిన శిక్షణ అయితే ఇప్పించి మంచి ఉద్యోగం అయితే ఇస్తామని గతంలో చెప్పారు. ఇక చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో 10,000 జీతం కింద పెంచి వాలంటీర్ని అన్ని సేవలకు కాకుండా తగ్గిస్తామని చెప్పారు. అలాంటి సమయంలో రాజీనామా చేసిన వాళ్ళు ఇంచుమించు 2.5 లక్షల మందిలో 1,08,000 మంది రాజీనామా చేశారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళని తిరిగి తీసుకుంటారా లేదా అనేది చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం ఫైనల్ అయ్యేటట్లు ఉంది.
డిగ్రీ మీద వాలంటీర్ జాబ్ ఇస్తే చాలామంది రాజీనామా చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు కొంతమంది ఈ వాలంటీర్ వ్యవస్థకు ఉద్యోగంలో ఉండేది ఏర్పరిచారు కాబట్టి కొన్ని అవుతాయి అని వీరికి కూడా ఒక చిన్నపాటి పరీక్ష అనేది, ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసి దీనిలో అర్హత కలిగిన టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న వారికి మాత్రమే అవకాశం కల్పించాలని భావిస్తున్నట్లు సమాచారం అయితే ఉంది. దీనికి సంబంధించిన ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను.